Deekshit travel channel చూస్తున్న మిత్రులందరికీ శుభాభివందనాలు. శ్రీ స్తంభాద్రి లక్ష్మీనరసింహస్వామి వారికి లక్ష తులసి లక్ష పుష్పార్చన కార్యక్రమం.
చంద్రశ్చ సూర్యశ్చ ప్రజాపతి.
ఖమ్మం పట్టణంలో గుట్ట మీద కొలువై ఉన్న శ్రీ స్తంభాద్రి లక్ష్మీనరసింహస్వామి వారికి
వదిష్యే తేజో వదిష్యే యశో వదిష్యే తపో వదిష్యే బ్రహ్మ వదిష్యే సత్యం వదిష్యే
ధనుర్మాసం పురస్కరించుకొని 7/1/2024 ఆదివారం
ఉపస్తరణముపస్తుడముపస్తరణం దేభ్యస్తమ్మా దేవా అవంతు శోభాయై పితరోనుమధంతు.
ఏకాదశి రోజున వేద పండితులు పురోహితుల మంత్రోచ్చారణ నడుమ స్వామివారికి అంగరంగ వైభవంగా లక్ష పుష్పార్చన మరియు లక్ష తులసార్చన శాస్త్రోక్తంగా నిర్వహించారు. వేలాది మంది భక్తులు ఈ పుష్పార్చన కార్యక్రమంలో స్వయంగా పాల్గొన్నారు. పుష్పార్చన కార్యక్రమం సందర్భంగా ఆలయ ప్రాంగణాన్ని ఎంతో రమణీయంగా తీర్చిదిద్దారు. హిందూ పురాణాలలో శ్రీ విష్ణు పురాణమునకు ఒక ప్రత్యేకత ఉంది. అదే శ్రీ గోదారంగనాయక స్వామి వారి వివాహం. 12 మంది ఆళ్వార్లో ఒకే ఒక స్త్రీమూర్తి శ్రీ గోదాదేవి. శ్రీ విల్లిపుత్తూరు నందు పూర్వఫల్గుని నక్షత్రంలో తులసీవనంలో దైవానుగ్రహంగా శ్రీ విష్ణుచిత్తు ఆళ్వార్కు శ్రీ గోదాదేవి అయోనిధిగా లభించినది. ఆండాళుగా పెరిగి పెద్దదై కళ్యాణగుణ విశిష్టుడైన శ్రీ రంగనాథ స్వామిని భర్తగా భావించి వివాహమాడిన శ్రీ భూదేవి అంశ సంభూతురాలు శ్రీ గోదాదేవి. ఆమె కథ నేపథ్యమే ధనుర్మాసం. ఈ మాసంలో భోగి రోజున శ్రీ గోదాదేవి రంగనాయక స్వామి వారిని వివాహమాడింది. తులసీవనంలో లభించింది. కోద అంటే మాలగా పెరిగి పెద్దదైంది. అందుకే ఈ ధనుర్మాసంలో చాలా విష్ణాలయాలలో లక్ష తులసి అర్చన చేయటం యొక్క ప్రత్యేకత.
ఆ ధనుర్మాసం సందర్భంగా ఈ దేవాలయంలో కూడా లక్ష తులసి అర్చన, లక్ష పుష్పార్చన ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నారు.
బ్రహ్మగర్భాయ నమః తుభ్యాం విశ్వగర్భాయ రుద్రగర్భాయ రుద్రాయ హిరణ్యగర్భాయ నమః హిరణ్యవర్ణసింహాయ నమః హిరణ్యాక్షగ వినాశినే హిరణ్యగ నిహంత్రే హిరణ్యనయనాయ హిరణ్యదశభ్య హిరణ్యోదనాయ హిరణ్యశృంగాయ విశృంగాయ విశృంగాయ భైరవాయ సుకేశాయ భైరవాయ నమః అంతరమాలిన దండాయ నందమాలయ నందధరాయ అఖండ తత్వరూపాయ కమలధరాయ షణసింహాయ తుభ్యాన సత్యసింహాయ తుభ్యాన శైలసింహాయ తుభ్యాన అపేసింహాయ తుభ్యాన మేరుసింహాయ నమః నీలాయ రక్తసింహాయ తుభ్యాన హరిద్రాసింహాయ తుభ్యాన నమః ధూమసింహాయ తుభ్యాన నమః మూలసింహాయ నమః మూలాయ నమః బృహత్సింహాయ తుభ్యాన నమః వాతాళసింహాయ నమః సప్తకాలాయ జలసింహాయ నమః అంతరిక్షస్థాయ నమః కాలాగ్నిరుద్రసింహాయ నమః గంధసింహాయ తుభ్యాన భయంకరసింహాయ నమః నరసింహాయ తుభ్యాన నమః సప్తార్జునేకలాయ సప్తభావ స్వరూపాయ సప్తవాయు స్వరూపాయ నమః సప్తధాతు స్వరూపాయ నమః సప్తఛందమయ నమః సప్తలోకాంతరస్థాయ సప్తస్వరాయ సప్త.
మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదములు.